రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఈరోజు శుక్రవారం డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో నిర్వహించారు. మండలంలో వివిధ గ్రామాల నుండి వచ్చేసిన క్లాప్ మిత్రులు కపిలేశ్వరపురం గ్రామంలో చెత్తను సేకరించి చెత్త నుండి సంపద కేంద్రం వద్ద తడి, పొడి చెత్తలుగా విభజించారు. తడి, పొడి చెత్తలుగా విభజించి వాటిని వేరువేరు తొట్టెల్లో ఉంచారు. తడి చెత్తను సేంద్రియ ఎరువుగా తయారు అయిన తర్వాత రైతులకు విక్రయించడం ద్వారా ఆదాయం పొందవచ్చని ఎంపీడీఓ భానుజీరావు క్లాప్ మిత్రులకు వివరించారు. అలాగే పొడి చెత్త అయిన ప్లాస్టిక్ సీసాలు వంటి వ్యర్థాలను రీసైక్లింగ్ వాళ్ళకి విక్రయించవచ్చన్నారు. చెత్త నుండి ఏ విధంగా వర్మి కాంపోస్ట్ తయారవుతుంది వాకతిప్ప కార్యదర్శి వెంకటేశ్వరరావు, అంగర కార్యదర్శి రాయుడు మోహన్లు సవివరంగా వివరించారు. మధ్యాహ్న భోజన అనంతరం ఎంపీపీ కార్యాలయంలో ఒకరోజు శిక్షణ తరగతి నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ శాఖ Srinivas, deputy M P D O B Varaprasad, vice president B Rambabu, కార్యదర్శి శివచక్రవర్తి, క్లాప్ మిత్రులు, వివిధ గ్రామాల నుండి విచ్చేసిన కార్యదర్శులు పాల్గొన్నారు.
దయచేసి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తడి చెత్త పొడి చెత్త మనకి చాలా వరకు చాలా ఊర్లో మనం అలవాటు చేస్తున్నాం. కొంతమంది ఇంకా ప్రజలు అనేది మార మారట్లేదు, అంటే కలిపి ఇచ్చేస్తారు. అలా అని చెప్పి మనం కలిపి చేసుకుంటున్నాం. మేము మేము ఈ గత మూడు నెలల నుంచి కూడా ప్రతి ఏడు గంటలకు ఉదయం ఏడు గంటలకు కూడా ఫీల్డ్ లెవెల్లో మనం ఇప్పుడు ఉదయం ఆరింటికి ఆరింటికి వచ్చాం. ఇప్పుడు దాకా మనం మన గ్రామంలో ఉన్న ఉన్న తడి చెత్త పొడి చెత్త మొత్తం ఎటువంటి చెత్త అయినా సరే క్లీన్ చేసి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ కూడా మా సెక్రటరీ తరఫున, ఎంపీడీ స్టాఫ్ అందరి తరఫున కూడా ముందు ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఉండబట్టే ఏ గ్రామం అయినా సరే క్లీన్గా క్లీన్గా ఉంటుంది. ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నిజం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనం ముఖ్యంగా ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి ఇంటి నుంచి తడి చెత్త పొడి చెత్త కంపల్సరీ వేరు చేయండి. ఆ వేరు చేసి మనకి మన ఎస్టాబ్లిష్ షెడ్ ఏదైతే ఉందో అక్కడ అంటే మన ఇంటి దగ్గర నుంచే వే సాగ్రిగేషన్ వేరు చేసి వేరు చేయడం వల్ల ఏమవుతుందంటే మన తడి చెత్త అన్నింటిని కూడా మనం ఇక్కడ ఇక్కడ మన షెడ్లో చూపిన విధంగా కుండీల విధంగా మొత్తం అన్ని తడి చెత్త ఇందులో వేస్తాం. అంటే తడి చెత్త అంటే మీ అందరికీ తెలిసిందే, మనకి మిగిలిపోయిన అన్నం, కూరగాయ కూరగాయలు తొక్కలు, తర్వాత అంటే భూమిలో త్వరగా కుళ్ళిపోయే స్వభావం ఉన్న ప్రతిదీ కూడా తడి చెత్త కింద వస్తుంది. కాబట్టి ఆ తడి చెత్త అనేవి కూడా మనం ఫస్ట్ ఏంటంటే నాడపిట్టులో మనం వేసుకుండి నాడపిట్టులో ఉన్న ఒక నాలుగు రోజుల తర్వాత దాన్ని తీసుకొచ్చి మనం వరిమి పిట్టులో వేయడం వల్ల మనకి ఒక రెండు మూడు నెలల్లో మనం వరిమి అనేది తయారు చేసుకోవచ్చు. దీని ద్వారా మనం ఆదాయం అనేది సమకూర్చగలుగుతున్నాం. ఆ తర్వాత మీకు పొడి చెత్త విషయం అయితే వస్తే పొడి చెత్త అనేది ఏమొస్తుంది, ప్లాస్టిక్ అంటే రిమైనింగ్ భూమిలో మనకి త్వరగా కుళ్ళిపోయే స్వభావం లేనిది ఏదైనా ఏదైనా ఉందో అంటే ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ ఫైబర్స్ ఫైబర్ కానీ, మిగతా ఏ ఏమైనా ఉన్న అటువంటివి కూడా అవన్నీ కూడా పొడి చెత్తలో వస్తాయి. వాటి వల్ల కూడా మన ఆదాయం ఆదాయం తెచ్చుకోవచ్చు. ఎలాగంటే మనం చూడండి, ప్రతి వీధిలోను ప్రతి ఊర్లోనూ మనం ఉదయాన్నే ఒక రిక్షా వేసుకుని ప్లాస్టిక్ ముగ్గు ప్లాస్టిక్ ఇవ్వండి, ముగ్గు పట్టుకెళ్ళండి అని చెప్పి ఒక బండి వస్తుంది. అంటే మనం మన అంటే ఒక కేజీ రెండు కేజీలు ఉందనుకోండి, ఆటోమేటిక్ రెండు మూడు రెండు మూడు కేజీలు బియ్యం ముగ్గు వస్తుంది. అంటే ముగ్గు వాల్యూ టెన్ కేజీ పది రూపాయలు చూసుకుని ముప్పై రూపాయలు ఆదాయం. అంటే అంటే మీరు అనుకోవచ్చు తడి చెత్త పొడి చెత్త ఆదాయం ఎలా వస్తుంది అనేది. దీని ద్వారా వరిమి అమ్మడం వల్ల ఆదాయం వస్తుంది, అదేవిధంగా పొడి చెత్త వల్ల ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఆ ప్రజలకి ప్రజలు అనేది అలా చేసుకుంటారు కొంతమంది. ఆ అగ్రిగేషన్ మనం పొడి చెత్తను వేరు చేసి మన షెడ్ ద్వారా తరలించి మనం ఎవరైతే ప్లాస్టిక్ అమ్ముతారో వాళ్ళకి మనం అమ్ముతున్నాం. అమ్ముతున్నామంటే షెడ్లు చాలా వరకు షెడ్ అన్ని షెడ్లో కూడా ప్లాస్టిక్ అనేది అమ్మడం జరుగుతుంది ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి. అంటే మనం రెండు ఇందులో రెండు రకాలు భావించాలి. దానిలో వచ్చే ఆదాయం మనం తక్కువ కదా అని అనుకో అనుకోకూడదు కూడా. దానివల్ల ఏమవుతుంది, మన ఊరు బయట కానీ ఊరు మధ్యలో కానీ ఎక్కడైనా చెత్త చెత్త ఒకప్పుడు ఏం చేసేవారు, పెద్ద పెద్ద కుప్పలు చెత్త కుప్పలన్నీ ప్లాస్టిక్తో కలిపి వేసేసేవారు. మనం ఎంత క్లీన్ చేసినా సరే నెక్స్ట్ రోజు అది అక్కడ ఉంటుంది. అందువల్ల దీని అంటే మనం ఒక దీన్ని ఎంత ఎంత పెంచితే ఎంత పెంచితే దాని చెత్త అనేది మన రోడ్ సైడ్ కానీ మన వీధుల్లో కానీ ఆ చెత్త అనేది లేకుండా ఉండేటట్లుగా ఉంటుంది. కాబట్టి.
గ్రామంలో శానిటేషన్ అనేది పూర్తి స్థాయిలో చేయాలని ప్రభుత్వ ఉద్దేశంతో ప్రతి మండలంలోనూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ వారం కపిలేశ్వరపురం గ్రామాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. మరి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పంతొమ్మిది గ్రామాల నుంచి కూడా ఈ క్లాప్ మిత్రాలు రావడం, పంచాయతీ కార్యదర్శులు రావడం, ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఎక్కడ కూడా డ్రైన్స్ లో కానీ లేకపోతే ఎక్కడ కానీ చెత్త లేకుండా మరి నిర్విరామంగా మరి అందరూ మన పనిచేశారు. పనిచేసేప్పుడు ఏంటనేది మనం ఎలా చేసాము, ఏంటి చెట్టు నిర్వహణ ఎలా చేయాలి ఏంటనే దాని గురించి మీ అందరికీ కూడా అవగాహన ఉంది. అందరి దుక్కులో కూడా అన్ని దుక్కులో మన చెట్లు ఉన్నాయి, ఒక నాలుగు దుక్కులు తప్ప అన్ని దుక్కుల చెట్లు ఉన్నాయి. అన్ని దుక్కులు కూడా నిర్వహణ ఎలా జరుగుతుంది అనే దాని గురించి మన వాకతప్ప పంచాయతీ కార్యదర్శి గారు అలాగే మన ఏం చేయాలనేది మన ఎండిఓ గారు కూడా చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీనికోసం సిఆర్పీలను కూడా ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో మరి డ్వాక్రా గ్రూప్ నుంచి చిన్న గ్రామాలు అయితే ఒకరిని, పెద్ద గ్రామాలు అయితే ఇద్దరిని కూడా చేయడం జరిగింది. వాళ్ళు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పడం జరుగుతుంది, తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి. చెత్తని సేకరించినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు క్లాప్ మిత్రలు వచ్చినప్పుడు మీరు ఏదైనా తీసుకుని ఒక దాంట్లో ఉంచి డస్ట్బిన్లో ఇవ్వాలి. అసలు చెత్త అంటే ఏంటని ఎన్ని భాగాలుగా ఉంటుందని దాని గురించి మరి వాళ్ళకి ట్రైనింగ్ శివకోడ్లో ఇవ్వడం జరిగింది, సుప్రీం యార్డ్లోని. కాబట్టి అక్కడి నుంచి ట్రైనింగ్ పొంది వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము చెప్తున్నాం అంతా కూడా వాళ్ళకి డోర్ టు డోర్ వెళ్ళి అయినా కానీ ట్యాప్ మిత్రాలు ఇచ్చినప్పుడు కలిపి వాళ్ళు తీసుకుంటున్నారు, దీనివల్ల మేము రేపు పొద్దున అడిగితే సమాధానం చెప్పడం ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అది కూడా వాస్తవంగా కొన్ని కొన్ని దుక్కులు మనం చూసినప్పుడు వాళ్ళు చెప్తున్న ప్రదేశంలో మీరు ఏదో చెప్పారో ఆ ప్రదేశంకి వెళ్ళినప్పుడు వాళ్ళు విడిగా ఇమ్మని మీరు చెప్తే తప్ప ఈ ప్రక్రియ పూర్తి కాదు. మీరు ఎప్పుడైతే వెళ్ళి తెచ్చేసారో వాళ్ళు ఎంతమంది వేసినా పంచాయతీ కార్యదర్శులు అని ఎంతమంది వచ్చినా ఆ యొక్క ఫుల్ఫిల్ అవుతుంది. ఫుల్ఫిల్ కావాలి అంటే ఆ ఒక్క ప్రదేశానికి మీరు వాళ్ళు ఎప్పుడైతే ఏ ప్రదేశానికి వెళ్తున్నారో వెళ్ళారో ఆ ప్రదేశంలో తడి చెత్త పొడి చెత్త డివైడ్కి ఇస్తున్నారో లేదో మీరు చూసుకుని ఆ ఇస్తున్నప్పుడు మాత్రమే తీసుకునే విధంగా మీరు వాళ్ళతో కూడా మీరు చెప్పాలి. చెప్పినప్పుడే ఇది కార్యక్రమం అవుతుంది. వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ మీరు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క ఫోటో ముందు ముందు జిల్లాలో తడి చెత్త పొడి చెత్త కలిపి తీసుకున్న ఫోటో కనుక వస్తే ఆ పంచాయతీ కార్యదర్శి మీద, అక్కడ ఉన్నటువంటి మండల స్థాయి అధికారి మీద, వాళ్ళ మీద కూడా ఎందుకు అలా జరిగిందనే విషయాన్ని అడిగే పరిస్థితులు ముందు ముందు రాబోతున్నాయి. కాబట్టి దీన్ని క్లాబ్ మిత్రాల దగ్గర నుంచి సిఆర్పీల వరకు మళ్ళీ కొంతకాలం ఉంటారు అని చెప్పి మళ్ళీ తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఉండేది మనం ఎక్కువగానే. కాబట్టి ఈ లోపలనే తడి చెత్త పొడి చెత్త కూడా సెపరేట్ గా చెప్తున్న ప్రదేశంలో మీరు వెళ్ళి సెపరేట్ గా తీసుకునే పరిస్థితి ప్రక్రియ పూర్తి అవుతే తప్ప ఈ కార్యక్రమం ఇది కాబట్టి కాదు. కాబట్టి మీరు అందరూ కూడా చేయాలి. అలాగే ఇప్పుడు మరి సార్ చెప్పినట్టు మీరు చేసినటువంటి ప్రక్రియ చిన్నది కాదు, చాలా పెద్దది. అది నిరంతర ప్రక్రియ. ఈ రోజు చెత్త పలా ప్రదేశానికి వెళ్ళిపోయాం, అక్కడి నుంచి తెచ్చేసాం, ఒక టన్ను అయిపోయింది అనుకుంటే పరిస్థితి కాదు. రేపు మళ్ళీ రిపీట్ అవుతుంది, మళ్ళీ వస్తూనే ఉంటది. చేయవలసిన బాధ్యత మనకు.
నారో బిట్స్ అంటే మనకి ఇక్కడ లేవు. నారో బిట్స్ అంటే ఎలా ఉంటాయంటే ఆ అవుట్ సైడ్ ఉంది మనం ఏవైతే భూమిలో కలిసిపోయే ఉన్నాయో ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నారో బిట్స్ వేస్తాం. దానికి కన్నాలు ఉంటాయి, గ్యాస్ ఫార్మ్ అవుతే ఆ గ్యాస్ అవుట్ సైడ్ పోతుంటుంది. దాని మీద ఒక లేయర్ ప్యాడ్ వేసుకొని మనం మినిమం నలభై నుంచి యాభై రోజుల వరకు ఉంచుతాం. అక్కడి నుంచి అయితే ఏంటంటే ఆ లేయర్ తీసుకొని కుళ్ళిపోయాక ఈ వర్మీ బిట్స్లో తీసుకొచ్చి వేస్తాం. వేసినప్పుడు ఏంటంటే ఇక్కడ వర్మీ బిట్స్ ఒక లైన్ కొబ్బరి చిప్పల తాలూకా మట్ట ఏదైతే ఉందో అది అవి పొరుగో పెట్టి ఒక లైన్ వేసి దాని మీద ఆ లైన్ వేస్తాము. తర్వాత తర్వాత మళ్ళీ ఇంకో లైన్ మళ్ళీ కొబ్బరి చిప్పలు వేస్తాం. తర్వాత అలాగా రెండు మూడు పొరలు వేసి మినిమం హైట్ వచ్చేటట్టు చూసుకొని దాని మీద వర్మీస్ మనం ఎడిట్ చేస్తాం. వర్మీస్ ఏంటంటే వర్మి అవి పురుగు ఏ ఏవైతే వానపాములు ఉన్నాయో ఆ వానపాములు అవి తింటూ లోపలికి వెళ్తాయి. దా అది వదిలే మూత్రం ఏదైతే ఉందో అది మనకు వర్మి కింద తయారవుతుంది. దాన్ని మనం ఎరువు కింద మనం అమ్మడం కానీ చేయడం కానీ చేస్తాం. అంటే కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే ఎరువు పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు అమ్ముతున్నారు. అవి బాగుంటే అక్కడికక్కడ తీసుకుని వెళ్ళిపోతాం. మనం ఏంటంటే ఇక్కడ తయారు చేసే వర్మి హండ్రెడ్ పర్సెంట్ వర్మి అవడం లేదు మనకి. చూశారు కదా, మధ్యలో ముచ్చుకాగితాలు కానీ కాగితాలు కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు గోను ఎరగట్టగా దానికి నిండుగా అవే ఉంటాయి, వర్మీస్ ఉంటాయి. మనకు ఒకప్పుడు పూర్వం ఏంటంటే మనం ఏవైతే ఉన్నాయో మెటీరియల్ పంట పెంట కుప్పల మీద వేసుకునేవారు. వానపాము అనేది ప్రతి దగ్గర మనకి వర్షం కన్ కనిపిస్తుంటారు, ఆ నీటిలోనే వానపాము తిరుగుతుండేది. ఇప్పుడు వానపాములు అనేది మనకి ఎక్కడ కనిపించడం లేదు. ఇప్పుడు వానపాములు కూడా మనం కొనుక్కుంటున్నాం, కేజీ నూట యాభై రెండు వందలు వానపాము కొనుక్కు.
పై పైన ఉన్న వాళ్ళు కూడా కింద తీయండి.
అందులో ఉండే వానపాములు అయితే యాభై వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఉంటే మిగిలినంతా మట్టి ఇస్తారు.
అది వానపాములు కూడా ఒక విధంగా అమ్ముకోవచ్చు. పెరిగిన వానపాములు మనం ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ అంటే అమ్ముకోవడానికి అవుతుంది.
దిగండి పై
ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఇంటికి మనం ఏదైతే తడి చెత్త పొడి చెత్త అనేది మనం తీసుకుంటున్నామో, పొడి చెత్త అనేది వారానికి ఒకసారి తీసుకోమన్నారు గవర్నమెంట్. ఏంటంటే అది కొలదు, వాసన వేయదు కాబట్టి తడి చెత్త అనేది రోజు తీసుకురమ్మన్నారు. ప్రతి ఇంటికి మనం ఏంటంటే మినిమం వంద గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు ఏదైతే ఉందో తడి చెత్త మనం తీసుకుంటున్నాం.
అందరూ కూడా
మహా అయితే ఊరంతా తిరిగితే మనకు ఒక రిక్షా రాదు తడి చెత్త అనేది. మార్కెట్ ఉంటే మార్కెట్ హ్యాట్స్ ఏమైనా ఉన్నాయంటే అవన్నీ తడి చెత్త కింద వస్తాయి. మనకి ఏమైనా పబ్లిక్ మార్కెట్స్ ఏమైనా మనకు ఉంటాయి. లేకపోతే మనకి ఏది ఉందో అది మనం దీనిలో వేస్తాం. ఒక కుండీలో వేయాలంటే మినిమం ఏంటంటే ఈ కుండీ తడి చెత్త నింపాలంటే మినిమం మనకు వచ్చే ఈ కపిలేశ్వరం నాకు తెలిసి మా ఫిఫ్టీన్ డేస్ అవుతాయి కానీ ఆ కుండీ నిండదు. మనం ఏం అవి అన్నీ మనం వేస్తాం, దానికి వేసి మనం వర్మికి చేస్తాం. మీరేం చేయాలంటే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగా వాళ్ళు అవగాహన కల్పించండి. మనం already green blue colour dustbin release చేస్తున్నాం. గ్రీన్ అనేది ఏమో తడి చెత్తకి, బ్లూ కలర్ అనేది పొడి చెత్తకి ఇస్తున్నాం. పొడి చెత్తలో రెండు రకాలు ఉన్నాయి, రెండు మూడు రకాలు ఉన్నాయి. గాజు పెంకులు ఉన్నాయి, తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్ గూడ్స్ అనేది వేరేగా సెపరేట్గా తీసుకోమన్నారు. ప్లాస్టిక్ అవని గాజులు అవని వేరేగా తీసుకోమన్నారు. ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏంటంటే మనం ఎక్కడైనా వేస్తే అవి ఎండకి వలన దానిలో ఉండే పొల్యూషన్ అనేది కా క్యాన్సర్ కానీ, ఆయాసం కానీ, ఉబ్బసం కానీ ఇలా కొన్ని జబ్బులు వస్తాయి. అవి రాకుండా ఎలక్ట్రానిక్ గూడ్స్ అనేది సింపుల్గా బ్యాటరీలు అన్నీ రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పడిపోతాయి. అవి చాలా డేంజర్ దీనికన్నా. కనుక అలాంటి కూరలు వేరేగా తీసుకోమని ఆ ఎలక్ట్రానిక్ గూడ్స్ అనేది వేరేగా సెపరేట్గా పెడితే వాళ్ళే ఎలక్ట్రానిక్ గవర్నమెంట్ తీసుకుంటారు. ఇవన్నీ మాకేంటంటే జిల్లాకు ఒక ఎలక్ట్రానిక్ గూడ్స్ తీసుకోవడానికి ఒక సెంటర్ అనేది పెట్టారు. అవి ఏవైతే వచ్చాయో అవన్నీ అక్కడ పంపిస్తే వాళ్ళు అవన్నీ ఎలక్ట్రానిక్ కంపెనీకి ఏవైతే ఉందో రీప్లేస్మెంట్ కింద కంపెనీకి పంపించేస్తారు. ఇవి ఎక్కడైనా ఉన్నాయనుకోండి, దానివల్ల మనకి అన్నిటికన్నా డేంజరస్ అన్నీ ఎలక్ట్రానిక్ గూడ్స్ మీద వస్తాయి. ఇప్పుడు సెల్ ఫోన్లు ఎక్కువగా మాట్లాడితే ఏంటి, చెవులని క్యాన్సర్ అని, బ్రెయిన్ క్యాన్సర్ అని రకరకాలు వస్తాయి. అందుకే కొంతమంది ఏంటంటే స్పీకర్ ఆన్ చేసుకుని స్పీకర్ ఇలా పెట్టుకుని మాట్లాడుకుంటారు. కొంతమంది చెవి దగ్గర ఇలా పెట్టుకుని ఇలా మాట్లాడుతుంటారు. అవి చాలా డేంజర్. ఇంకా అసలు విషయానికి వద్దాం. మీరు వీధిలోకి వెళ్ళినప్పుడు, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు, ఆ ఇంటింటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏమని అడుగుతారంటే క్వశ్చన్స్ ఉన్నాయి. ఐవీఆర్ ఐవీఆర్ క్వశ్చన్స్ అన్ని గవర్నమెంట్ ఏంటంటే మనకి ఎన్ని పంచాయతీలు ఉన్నాయో అన్ని పంచాయతీలు మొన్నటి వరకు ఏంటంటే కొన్ని పంచాయతీలుగా మనం సెలెక్ట్ చేసాం.
ఇప్పుడు ఏంటంటే మండలం అంతను అక్టోబర్ సెకండ్ నుంచి అంటే ఐవీఆర్ గ్రామ పంచాయతీ కింద డిక్లేర్ చేస్తున్నారు. ఈ డిక్లేర్ చేయడం వల్ల ఏంటంటే ప్రతి పంచాయతీకి యాభై నుంచి వంద రెండు వందల వరకు ఫోన్ కాల్స్ అనేది చేస్తారు. అక్కడి నుంచి చేసిన వారి క్వశ్చన్ ఏంటి అడుగుతారు, మీ పంచాయతీ మీకు చేపలు వస్తున్నారా లేదా అనేది ఒకటి ఫస్ట్. అంటే గ్రీన్ గార్డు కానీ గ్రీన్ అంబాసిడర్ వస్తున్నారా లేదా అని ఒకటి. వారానికి కనీసం రెండు సార్లు వస్తున్నారా అనేది రెండో క్వశ్చన్. దానికి ఒకటే ఒకటో నెంబర్ కొడితే ఎస్, రెండో నెంబర్ కొడితే నో. పొరపాటున రెండో నెంబర్ కొట్టారనుకోండి ఇక్కడ పాయింట్స్ తగ్గిపోతాయి. ఎక్కడైతే పాయింట్స్ తగ్గిపోయావో అక్కడ సేపర్ స్కోర్ను పంచాయతీ కింద లెక్క. వాళ్ళు శాలరీ స్కోర్ ఈ పద్ధతి పైన ఇస్తారు.